హ్మ్.
కబడ్డీ ఆడుతా చూసావా నువ్వు?
హ్మ్.
మొన్న నేను ఒక వీడియో చేస్తే ఆడు ఎవడో అంటాడు కామెంట్లోని, అన్న నువ్వు రోజాతో కబడ్డీ ఆడు నన్ను చూడాలన్నా అని చెప్పని అంటున్నాడు.
హ్మ్. <chuckles>
ఆ సైకోజం చూడాడు.
ఆ!
నేను రిప్లై కామెంట్ పెట్టాను, నేను మళ్ళీ తర్వాత నన్ను చూడలేరా మీరు, నేను కబడ్డీ ఆడానంటే మళ్ళీ తర్వాత నన్ను చూడలేరు, ఏముంది పుసుకుని వచ్చి మీద ఆడింది అనుకో గటే అంతేనా?
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అంత సైకోయిజం ఉంటుంది మన వాళ్ళు కూడా.
హ్మ్.
నా ప్రాణం ఎంత చెప్పు, పిసుక్కున్నట్టు ఎంత ప్రాణం ఉంటుంది అంతే.
హ్మ్. హ్మ్.
వచ్చి మీద వెళ్తే ఏమైనా ఉందా? ఖచ్చితంగా ఎప్పుడంటే ఇంకా ఇంకొద్దులే ఏటకి చాలు యాదవ జీవితం అనుకున్న రోజున ఖచ్చితంగా రోజు ఖచ్చితంగా అర్థమైందా, ఏదో ఒక ప్రోగ్రాం పేరుతో వెళ్తారు కాబట్టి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. ఏన్నా డల్‌గున్నావు?
ఏం లేదు తమ్మి, మా రోజాకి దెబ్బేసారు.
ఏమన్నా? ఏం దెబ్బేశారు? బానే ఉందిగా మంత్రి, హంగు, ఆర్భాటము, తిరుమల దర్శనాలు, వైభోగం.
అలే
ఆ!
లేదు, టికెట్ లేదంట,
నిత్య కళ్యాణ వైభవంగా ఉంది మన రోజమ్మ.
టికెట్ లేదంట.
టికెట్ లేదు. ఏందన్నా ఇంత షాకింగ్ న్యూస్ చెప్పావు?
టికెట్ ఇస్తే నన్ను ప్రెస్ మీట్ పెట్టారు వాళ్ళు నగరిలో వాళ్ళ వైసీపీ నాయకులు, 5 మండలాల నాయకులు ప్రెస్ మీట్ పెట్టి రోజాకి టికెట్ ఇస్తే మేము కలిసి ఓడిస్తాం, అందరం కలిసి ఓడిచ్చేస్తాం.
హ్మ్. ఏందన్నా? హ్మ్. హ్మ్. అంటే వైసీపీ వాళ్ళే.
వైసీపీ నాయకులే నన్ను ప్రెస్ మీట్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
రోజా అవినీతి భాగవతం అంతా బయట ఎట్టేశారు.
హ్మ్.
ఎంతైనా బాధ ఉంటుంది కానీ నేను రోజాకి పెద్ద అభిమాని, నీకు తెలుసో లేదో.
తెలుసు. తెలుసు.
అదే బాధగా ఉంది. రేపు నుంచి ఆ బూతులు ఎవడు మాట్లాడాలి, ఐస్ క్రీమ్ల గురించి అట్ల గురించి ఇట్ల గురించి ఎవరు మాట్లాడాలి, తలుచుకుంటేనే బాధ వేస్తుంది.
హ్మ్.
మరి
ఒక్కరోజు మిస్ అయినా మిస్ అయిపోతామన్నా మన రోజమ్మని.
నిన్నటి నుంచి అడ్రస్ లేదు.
పబ్బుల్లో డ్యాన్సులయితేనేమి, ఆ!
మరి వారానికి
పర్యాటక శాఖ మంత్రిగా వేసి స్టేజీల మీద వేసే డ్యాన్సులు గానీ, ఎంతమంది అభిమానులు మిస్ అవుతారు పర్యాటకంగా.
వారానికి 3 సార్లు తిరుపతి వెళ్తుంది.
హ్మ్.
పాపం కూడా ఎంతోమందిని తీసుకెళ్తుంది.
మరి
డబ్బులు తీసుకుంటే తీసుకుందిలే, ఫ్రీగా ఎవరు తీసుకెళ్తారు దేవుడి దగ్గరికి?
హ్మ్.
కొన్ని 30,000 40,000 తీసుకుంది కాదనట్లేదు.
హ్మ్.
పాపం దేవుడి దర్శనానికి ఎంతమందిని తీసుకెళ్ళేది?
హ్మ్.
ఏదైనా కానీ ఆదాయమే కదా.
ఆదాయమే ఒక 30-40 కోట్లు సంపాదించుకున్నా దేవుని దర్శనానికి తీసుకొని పోయింది అంటావు నువ్వు.
సంపాదించుకుంటే సంపాదించుకొని పుణ్య కార్యక్రమమే కదా, దేవుడి దగ్గర తీసుకెళ్ళమంటే పుణ్యమే కదా.
హ్మ్.
డబ్బులు తీసుకోకుండా ఉందని చెప్పి నేను అన్న తీసుకో.
తను పాపం తీసుకొని కూడా ఇతరులకు పుణ్యం ఇస్తాందంటే మన రోజమ్మ నిజంగా గ్రేట్ అన్న. హ్మ్.
రేపు నుంచి ఏం చేసేదో పిచ్చి తల్లి.
హ్మ్.
అంతే, ఏదో ఒక ఐస్ క్రీమ్ కొనుక్కొని
ఇప్పుడు ఇంగా మనం ఏం చేస్తే మళ్ళా మనము రోజమ్మని గెలిపించుకునే మార్గం ఏం లేదంటావన్నా?
ఏం లేదు. ఇంకా ఎవడంటాడు, ఎవడెవడు టికెట్ ఇస్తే కలిసి ఓడించేస్తాం అంటున్నారు.
టికెట్ కూడా ఇచ్చే పరిస్థితిలో లేదంటున్నావు. ఇంక గెలిచే కథ దేవుడెరుగు. ఆ! హ్మ్.
లేదంటే పక్క కాన్స్టిట్యున్సీ ఏదైనా పక్క నియోజకవర్గం ఏదైనా ఉంటే అక్కడికి పంపించాలి. ఇంకా
ఉన్న నియోజకవర్గంలోనే దిక్కు లేదంటే పక్క నియోజకవర్గంలోనే నాయకులు రానిస్తారా నా ఇప్పట్లో?
ఏమో చూడాలా.
ఆ!
రేపు నుంచి ఏం చేసిద్దా అని ఆలోచిస్తున్నా. టికెట్ ఇవ్వకపోయారు అనుకో, ఒకవేళ టికెట్ ఇస్తే ఎలాగో ఓడిపోద్ది కన్ఫర్మ్.
హ్మ్. హ్మ్.
అది టికెట్ ఇస్తే గెలిచే పరిస్థితే ఉండదు, ఎలాగో ఓడగొట్టేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
టికెట్ ఇవ్వకపోతే
అదే అన్న ఆలోచించాల్సిన విషయమన్నా. చాలా ఏందన్నా పాపం అయ్యన్న పాత్రుడు గారికి మిస్ అయిపోతుంది. నా సొగసు చూడు మామయ్య అని ఆయన స్పీచ్ల్లో చెప్తా ఉంటే, ఎంతైనా వాళ్ళిద్దరు అనుబంధము, తిట్టడానికి ఎవరుంటారు, తిట్టించుకోవడానికి ఎవరుంటారు, సొగసు చూడ్డానికి ఎవరుంటారు, మనం మనలాంటి వాళ్ళమంతా ఏమైపోవాలా?
ఆయన స్పీచ్ ఉంటుంది. ఎవరుంటారో, మనమేమైపోవాలా, ముఖ్యంగా నేనేమైపోవాలా,
అందులో వీరాభిమానివి.
మరి నా బాధ ఎంతో చెప్పుకోవాలా.
అందుకే అందుకే నీ ఇంత డల్లుగున్నావు.
ఇంకా ఐస్ క్రీములు పంపించాలి ఒక కట్ట కొనేసి
ఏందన్నా ఇట్లా ఖాళీ అయిపోతుంది వైసీపీ పార్టీ మరి?
అయిపోద్ది. ఇంకా 2 రోజులు పోతే ఏముండదు ఇంకా.
అసలు డోర్లు ఓపెన్ చేస్తే చాలు గబ్బ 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 దుంకేటట్టున్నారుగా.
నా బాధ అది కాదు.
ఉమ్,
ముఖ్యంగా జనరల్గా ఎవరు మాట్లాడినా, చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు ఎవరు మాట్లాడినా ఒంటి కాలు మీద లేచుద్ది మా రోజా.
ఉమ్,
నేను అలా అంటావా డామ్ డూమ్ డకారు అని చెప్పి బుద్ధులు తిట్టేస్తుంది.
ఉమ్,
నిన్న ప్రెస్ మీట్ పెట్టి మీడియా ముందు కూర్చున్న వాళ్ళు 5 మండలాల నాయకులు కూర్చొని రోజాకి టికెట్ ఇవ్వద్దని చెప్పేసి అని రోజా అన్నదమ్ముల పైన రోజా పైన అవినీతి ఆరోపణలు చేస్తే ఇప్పుడు అడ్రస్ లేదు అసలు.
ఉమ్. ఇంతవరకు ప్రెస్ మీట్ పెట్టలే.
ఎట్లా
అదే చంద్రబాబు గారి మీద ఇంగ ఎవరి మీద రావాలంటే పొద్దునకు వచ్చేసిద్ది కదా, పొద్దున్నే 7:30 8.
అచ్చా అప్పటికప్పటికి 10 సెకండ్స్లో
ఉమ్. తన టికెట్లే లేదంటే తన ప్రెస్ మీట్కి రాకపోవడం ఏందన్నా?
ఆ సాక్షి కూడా ఇప్పుడు అక్కడ వాళ్ళ ఇంట్లోనే ఒక సపరేట్ పెంట్ హౌస్ గెస్ట్ హౌస్ ఏదో ఉంటుంది కదా, అందులోనే ఉంటాడంట ఒకడు.
ఒకడు.
ఆ కెమెరా లోగో గీగోలు అన్నీ పెట్టుకుని ఎప్పుడు రోజు వెనకాల ఒక సాక్షి కూడా ఒకటి తిరుగుతాడంట.
ఉమ్,
వాళ్ళు అట్లా మాట్లాడగానే ఇటు చూస్తాడు, ఇటు వెళ్ళి క్వశ్చన్ అడిగేస్తాడు పక్కనే కదా.
ఉమ్.
ఎప్పుడు అక్కడక్కడ తిరుగుతూ ఉంటాడు, వెనకాతలో తిరుగుతూ ఉంటాడంట రోజా వెనకాతలో.
వారిని పాసవులా. ఉమ్,
అందుకే చూడు, ఇలా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా, లోకేష్ గారు మాట్లాడినా, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్ కూడా గ్యాప్ ఉండదు.
ఉమ్.
ఎమ్మటే వీడియో వచ్చేది రోజు. అది ఎందుకు వచ్చేది అనుకుంటున్నావు నువ్వు?
ఆహా.
ఎప్పుడు కూడా తిరుగుతాడు, కెమెరాలు గట్రా లోగోలు పట్టుకొని రోజు వెనకాల తిరుగుతాడు.
ఓడి అమ్మ, ఇదే కథ.
మరి మరి ఆడు లేడా, ఆడు ఎక్కడికైనా ఊళ్ళో లేడా, మరి లేదంటే రోజా చూడలేదా, లేదంటే మనోభావాలు దెబ్బతిని హర్ట్ అయిందంటావా?
ఉహు. ఏందన్నా మరి మీలాంటి అభిమానులు ఏమైపోవాలా? గత 5 ఏళ్లలో మనకి ఇచ్చిన ఎంటర్టైన్మెంటు, పర్యాటకంగా చేసిన అభివృద్ధి, తనకు తానుగా చేసుకున్న అభివృద్ధి.
ఈ ఎంటర్టైన్మెంట్ పర్యాటక శాఖ మంత్రి కొన్ని బెలెట్టాడు నువ్వు.
ఉమ్,
పర్యాటక శాఖ మంత్రిగా ఉండి మా రోజా అంటూ పబ్బులకి గిబ్బులకి తిరిగింది, కానీ రాష్ట్రంలో టూరిజాన్ని బాగు చేసినట్టు ఏదీ లేదు.
ఉమ్, ఉమ్,
కేవలం బూతులు తిట్టడానికి మొగోళ్ళలో కొడాలి నాని, ఈ లేడీస్లో రోజా.
ఉమ్, ఉమ్,
రోజాని తిట్టినంతగా ఎవరినైనా సరే తిట్టారా?
ఉహు.
ఇంకా తానేటి వనిత గారు ఉన్నారు మంత్రే, ఉషాశ్రీ చరణ్ గారు ఉన్నారు మంత్రే, ఇంతకుముందు సుచరిత గారు ఉండేవారు మంత్రిగా చేశారు, ఓ మంత్రిగా చేశారు, పుష్పశ్రీవాణి గారు.
పుష్ప శ్రీవాణి గారు.
ఇంకా చెప్పుకుంటా పోతే కొంతమంది పర్వాలేదు, కొన్ని ఎథిక్స్ ఉన్న నాయకురాలు ఇంకా కొంతమంది ఉన్నారు.
ఉమ్,
చాలా చక్కగా అంటే రాజకీయ విమర్శలు చేస్తారు, కానీ వాళ్ళని మనం ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా విమర్శించింది లేదు.
ఉమ్,
మమ్మల్ని అంత ఘాటుకు కూడా మాట్లాడరు. అవునా?
ఉమ్, ఉమ్.
చూసావు ఎప్పుడైనా కానీ? మరి ఎందుకు మా రోజాకి అంత బాధ?
ఏదైనా తన ఎదుగుదలను చూసి జనాలు ఓర్చలేక.
ఎదుగుదలను కాదు, ప్రేమ, జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ.
ప్రేమ. ప్రేమ.
నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి తర్వాత మహిళా నాయకురాల్లో మా రోజానే.
ఆహా.
ఆ ఫీల్ అలా ఫీల్ అయిపోద్ది అన్నమాట.
ఓకే.
నేను జగన్మోహన్ రెడ్డి అంతే.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి నేనే, నేనే జగన్మోహన్ రెడ్డి.
కరెక్టే కదన్నా, మరి బ్యాటింగ్ కూడా నేర్పించాడు. బ్యాట్ ఎట్లా పట్టుకోవాలి, జగనన్న ఎట్లా ఆడాలి అంటే ఎంత ప్రేమ లేకపోతే అలా ఎవరికి ఇవ్వని అవకాశం మన రోజమ్మకి ఇచ్చాడు కదన్నా.
రోజాకి బ్యాటింగ్ ఏమి నేర్పించిన అవసరం లేదు.
హ్మ్.
కబడ్డీ ఆడుతా చూసావా నువ్వు?
హ్మ్.
మొన్న నేను ఒక వీడియో చేస్తే ఆడు ఎవడో అంటాడు కామెంట్లోని, అన్న నువ్వు రోజాతో కబడ్డీ ఆడు నన్ను చూడాలన్నా అని చెప్పని అంటున్నాడు.
హ్మ్. <chuckles>
ఆ సైకోజం చూడాడు.
ఆ!
నేను రిప్లై కామెంట్ పెట్టాను, నేను మళ్ళీ తర్వాత నన్ను చూడలేరా మీరు, నేను కబడ్డీ ఆడానంటే మళ్ళీ తర్వాత నన్ను చూడలేరు, ఏముంది పుసుకుని వచ్చి మీద ఆడింది అనుకో గటే అంతేనా?
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అంత సైకోయిజం ఉంటుంది మన వాళ్ళు కూడా.
హ్మ్.
నా ప్రాణం ఎంత చెప్పు, పిసుక్కున్నట్టు ఎంత ప్రాణం ఉంటుంది అంతే.
హ్మ్. హ్మ్.
వచ్చి మీద వెళ్తే ఏమైనా ఉందా? ఖచ్చితంగా ఎప్పుడంటే ఇంకా ఇంకొద్దులే ఏటకి చాలు అదో జీవితం అనుకున్న రోజున ఖచ్చితంగా రోజు ఖచ్చితంగా అర్థమైందా, ఏదో ఒక ప్రోగ్రామ్ పేరుతో వెళ్తారు కాబట్టి ఖచ్చితంగా ఆ రోజున ఖచ్చితంగా ట్రై చేద్దాం.
హ్మ్. హ్మ్.
అలాగా అలా ఉంటుందన్నమాట. ఇంకా వెయిటింగ్ అన్నమాట. నేను నిన్నటి నుంచి వెతుకుతున్నాను యూట్యూబ్లోనే గట్టా, మా రోజు ఎక్కడైనా మాట్లాడుతుందేమో కనీసం దీని గురించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిద్దేమో, వాళ్ళు చేసిన ఆరోపణలు ఖండించిందేమో అని నిన్నటి నుంచి వెతుకుతున్నాను.
హ్మ్. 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 హ్మ్.
రాదే. ఒకవేళ వాళ్ళు చెప్పింది అబద్ధం అనుకో, ఖచ్చితంగా వచ్చి బుద్ధులు తిట్టేద్దును.
హ్మ్.
వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఎక్స్ట్రా మాటలు చేసి ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ఎక్కువ మాట్లాడావు అనుకో, సీటు మొత్తం చింపేస్తారు రోజు. అది
ఓకే.
సింపుతారు సింపరా?
ఎందుకు చింపరన్నా?
ఎందుకంటే సొంత నియోజకవర్గం, పైగా సొంత నాయకులు, 10 ఏళ్ళు కూడా తిరిగిన వ్యక్తులు, వాళ్ళ మరి
ఇంత జరిగా ఆ! హ్మ్. హ్మ్. కూడా ఏందన్నా నువ్వు ఇంకోలా చెప్తున్నావు?
10 ఏళ్ళు కూడా తిరిగారు స్వామి, 10 ఏళ్ళు కూడా తిరిగిన వ్యక్తులు, వాళ్ళకి తెలియదా మన బాగోతాలు ఏంటనేది?
ఆ! హ్మ్. హ్మ్.
రోజా బాగోతం వాళ్ళకి తెలదా?
తెలుసు.
వాళ్ళు ఏం ఆధారాలు లేకుండా ప్రెస్ మీట్ పెట్టి చెప్పేస్తారేంటయ్యా, అవినీతి ఆరోపణలు చేస్తారా? ఎమ్మెల్యే పైగా మంత్రి ఇప్పుడు
హ్మ్.
కదా, అందుకే మా రోజా రావట్లా.
ఓకే.
ఆల్రెడీ ఆధారాలన్నీ తీసుకుని జగన్మోహన్ రెడ్డికి వెళ్ళి ఇచ్చారంట, ఇదిగో బాబు మీ మంత్రి మా రోజా అరాచకాలు ఇంత దోచేసింది నేను తినేసింది అని చెప్పేసి.
హుహు. హ్మ్. హ్మ్.
అవన్నీ చూసి సర్లే అన్న టికెట్ ఇచ్చేది లేనిది మీతో మాట్లాడి చర్చించి డిసైడ్ చేద్దామన్నారంట.
హ్మ్.
నేను అదే చెప్పారు వాళ్ళు, రోజాకి టికెట్ ఇస్తే ఖచ్చితంగా వాడగొట్టేస్తాం అంటున్నారు, అసలు సమస్య లేదు, ఓటు వెయ్యం, వేరే ఎవరికైనా ఇచ్చుకొని గెలిపిస్తాం మన దగ్గరుంటే, రోజాకి వద్దు, రోజాకి మాత్రం వద్దు.
హ్మ్. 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 హ్మ్.
ఆ పరిస్థితికి వచ్చింది రోజా. పైగా ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో పోటీ చేస్తానంటే కుప్పం గురించి మాట్లాడుతుంది, నారా లోకేష్ గారిని ఉద్దేశించి మంగళగిరి గురించి మాట్లాడుతుంది, పవన్ కళ్యాణ్ ఉద్దేశించి నువ్వు భీమవరంలో పోటీ చేస్తావా గాజువాకలో పోటీ చేస్తావా అని మాట్లాడుతుంది.
హ్మ్. హ్మ్. నగిరి గురించి మటుకు మాట్లాడదు.
వీళ్ళు ఎవరిపైనా కానీ అవినీతి ఆరోపణలు లేవు.
హ్మ్.
నారా లోకేష్ గారి పైన లేదంటే పవన్ కళ్యాణ్ గారి పైన కానీ బాబు గారి పైన కానీ లేవు.
హ్మ్.
నువ్వు 5 ఏళ్ళు ఎమ్మెల్యే మంత్రిగా చేస్తే అయిపోయా, అధికారంలో రాగానే అవినీతి మొత్తం గుట్లు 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 గుట్లు.
ఆ రేంజ్ ఉంటుంది అన్నమాట మా రోజాతోటి.
లేదన్నా, చూడాలన్నా, మన రోజమ్మ ఎంత తినింది ఏంది అనేది కూడా మనం అభిమానులుగా తెలుసుకోవాలి.
చూద్దాం, రాని ప్రెస్ మీట్ అయితే పెట్టిన ఇంకో వీడియో చేద్దాం అప్పుడు.